ఏపీ తీర ప్రాంత మండలాల్లో హై అలర్ట్ జారీ చేశారు. ఉత్తర వాయువ్య దిశగా తుఫాను కదులుతోంది. ప్రస్తుతం కాకినాడకు దక్షిణ ఆగ్నేయంగా 310 కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్నంకు దక్షిణ ఆగ్నేయంగా 230 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. కొన్ని గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉంది. ఇక కాకినాడ సమీపంలో ఇవాళ సాయంత్రం లేదా రేపు తీరం దాటనుంది. తీరం దాటే సమయంలో 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. తుఫాను ప్రభావంతో కోస్తా ప్రాంత జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు 18 గంటల పాటు ఏపీపై తుఫాను ప్రభావం చూపనుంది. పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఇక తుఫాను ప్రభావంపై అధికారులను సీఎం చంద్రబాబు అప్రమత్తం చేశారు. 2 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ప్రయాణికులు భద్రత దృష్ట్యా బస్సు సర్వీసులు తగ్గించడంతో పాటు పలు రైళ్లను రద్దు చేశారు. మరోవైపు తుఫాను ప్రభావంతో విజయవాడలో 16 సెంటీమీటర్లకు పైగా వర్షం పడే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. ఈ అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకటేశ్వర్లు లైవ్లో అందిస్తారు. రైట్ వెంకటేశ్వర్లు, ప్రస్తుత పరిస్థితి అక్కడ ఎలా ఉంది?
Thank you Raj Kumar. Ambedkar Konaseema జిల్లాను తుఫానుకు సంబంధించి అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మొంథా తుఫాన్ కాకినాడ తీరానికి సుమారు 310 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఈ తుఫాన్ ప్రభావం అంబేద్కర్ కోనసీమ జిల్లాపై కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. గత 2 రోజులుగా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తో పాటు తుఫాన్ సహాయ చర్యల ప్రత్యేక అధికారి విజయరామరాజు కూడా తీర ప్రాంతం వెంబడి ప్రతిరోజు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అదేవిధంగా ప్రతి మండలంలోనూ, రెవెన్యూ డివిజన్లోను, అదేవిధంగా కలెక్టరేట్ లో ఈ 3 చోట్ల కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. పల్లెటూరులో ఉన్నటువంటి పరిస్థితిని, అదేవిధంగా తీర ప్రాంతంలో ఉన్న పరిస్థితిని ఎప్పటికప్పుడు అధికారుల ద్వారా సమీక్షించడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొన్ని చోట్ల అయితే స్థానికులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు సుముఖత చూపడంతో అధికారులు కూడా వారిని కొంచెం బుజ్జగించో లేదా ఒత్తిడి చేసో సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అధిక వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలు సంభవించే అవకాశం ఉన్న నేపథ్యంలో తీర ప్రాంతాల్లో కూడా అధికారులు తిరుగుతూ వారికి కౌన్సిలింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా లంక గ్రామాల్లో వరదలకు సంబంధించి లంక గ్రామాల్లో కూడా పర్యటించి లంకవాసులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ తుఫాను బారిన పడకుండా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాల్లో వారిని తరలించి ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ మొంథా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా హై అలర్ట్ ప్రకటించారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు, అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, అదేవిధంగా రాజోలు ఎమ్మెల్యే దేవర ప్రసాద్, గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణతో పాటు స్థానిక ఎంపీ గంటి హరీష్ మాధుర్ తీర ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. దాంతో పాటు వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి 624 రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రాల్లో లోతట్టు ప్రాంతాల ప్రజలను, అదేవిధంగా సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో తుఫాను సంభవించే ప్రాంతాలు, ఆ ప్రాంతాల ప్రజలను తరలించి వారికి అక్కడే ఆహారం ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు వీరందరికీ కూడా తుఫాన్ సెంటర్ల వద్దే ఆహారాన్ని తయారు చేసి అందించే ఏర్పాట్లు అయితే చేశారు. అదేవిధంగా తుఫాన్ సెంటర్ల వద్ద మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఎటువంటి అనారోగ్యాలు ప్రబలకుండా, అంటువ్యాధులు రాకుండా కూడా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ఆ తుఫాన్ సెంటర్ ఉన్న ప్రాంతం అంతా కూడా శానిటేషన్ చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించడంతో పాటు ప్రాంతీయంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న అధికారులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఎప్పటికప్పుడు ఈ పరిస్థితిని, తుఫానుకు సంబంధించిన పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అదేవిధంగా సురక్షిత మంచినీరు అందే విధంగా చర్యలు తీసుకోవాలని, విద్యుత్కు అంతరాయం ఏర్పడకుండా కూడా చూడాలని విద్యుత్ అధికారులను సూచించారు. సుమారు 12 శాఖలకు సంబంధించిన విద్యుత్
ఓకే వెంకటేశ్వర్లు, ఇక అక్కడ గంటకు ఎన్ని కిలోమీటర్ హలో వెంకటేశ్వర్లు, ఇక గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో అక్కడ బలమైన ఎదురుగాలు వీస్తున్నాయి? అలానే అక్కడ ట్రాఫిక్ రవాణా వాటికి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
తుఫానుకు సంబంధించి 20 కిలోమీటర్ల వేగంతో తుఫాను కదులుతుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇక్కడ 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ నేపథ్యంలో రవాణా శాఖ అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. ఈ చెట్లు కూలే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడైతే చెట్లు కూలే అవకాశం ఉందో ఆ చోట్ల చెట్లు కోసే యంత్రాలతో పాటు క్రేన్లు కూడా సిద్ధం చేశారు. ఎప్పటికప్పుడు రహదారులకు ఇబ్బందులు ఏర్పడకుండా కూడా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా 12 శాఖల అధికారులు సమావేశమై ఈ పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా ఆర్టీసీ, R&B, దాంతోపాటు ఇరిగేషన్ శాఖ తదితర 12 శాఖల అధికారులు సమావేశమై ఈ తుఫానుకు సంబంధించి సహాయక చర్యలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, రహదారులకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా కూడా చర్యలు చేపట్టారు. ముఖ్యంగా గ్రామాల్లో మంచినీటి సౌకర్యం అందుబాటులో ఉండేలాగా ఒకవేళ విద్యుత్ పవర్ ఆగిపోతే జనరేటర్లు కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు 4000 కరెంటు స్తంభాలను కూడా సిద్ధం చేశారు. ఈదురుగాలు వీస్తున్న నేపథ్యంలో కరెంటు స్తంభాలు విరిగిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో 4000 విద్యుత్ స్తంభాలను కూడా సిద్ధం చేసి విద్యుత్ శాఖ అధికారులతో పాటు లైన్ మెన్లు కూడా సిద్ధంగా ఉంచారు. పక్క జిల్లాల నుంచి కూడా లైన్ మెన్లు తీసుకొచ్చి సిద్ధంగా ఉంచారు. ఎటువంటి అంతరాయం ఏర్పడకుండా తుఫానుకు సంబంధించి అధికారులు అయితే సర్వసిద్ధంగా ఉన్నామని చెప్పి టంకాబద్ధంగా చెప్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కోనసీమలో నెలకొంది.
ఓకే వెంకటేశ్వర్లు, ప్రస్తుతానికైతే అక్కడంతా సేఫ్గానే ఉన్నట్లే కదా, ఎటువంటి ప్రమాదాలు కానీ ఏం జరగకుండా?
ప్రస్తుతం ఎటువంటి నష్టం అయితే ఇక్కడ వాటిల్లలేదు. తుఫాను ఈ రోజు సాయంత్రం తీరాన్ని తాకే అవకాశం ఉన్న నేపథ్యంలో చుట్టూ తీర ప్రాంతం సముద్ర తీర ప్రాంతం కావడంతో ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు. కొంతమేర ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అటువంటి చోట్ల అయితే అధికారులు కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అదేవిధంగా 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరి పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీట మునిగి దుబ్బు దశలోనే నీట మునిగి కుళ్ళిపోవడం జరిగింది. దీనిపై కూడా అధికారులు తుఫాను తర్వాత ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది. పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం నుంచి సాయం అందుతుందా లేదా అనేది కూడా వేచి చూడాలి. అదేవిధంగా వరదలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలి రావాలని వారిని ఆదేశించడంతో పాటు స్థానికంగా ఎమ్మెల్యేలు కూడా స్వయంగా లంక గ్రామాల్లో పర్యటించడం, వారితో సమన్వయం చేసుకుని వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది ప్రస్తుతం.
Okay, thank you Venkateswarlu.